Shalom, good morning. కల్పితం నుండి వాస్తవంలోనికి అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్టు. కల్పితం నుండి వాస్తవంలోనికి, ఏది కల్పితం ఏది వాస్తవం అనేది ఒక రిలీజియస్ స్టడీ నుంచి మీకు ఈ విషయాలు తెలియజేస్తున్నాను. కల్పితమైన మతం ఏది, వాస్తవమైన మతం ఏది అనేది ప్రపంచ చరిత్ర నేను తెలియజేస్తాను. హిందూ మతం ఒక కల్పితం. హిందూ మతం ఒక కల్పితం. అందుచేత క్రైస్తవ్యం వాస్తవం వైపుగా ప్రజలను నడిపిస్తోంది. హిందూ మతం అంత కల్పితమే. వాస్తవానికి రాముడు లేడు, కృష్ణుడు లేడు, కనకదుర్గ లేదు, అసలు ఏది లేదు, అవన్నీ కల్పితాలు. అయితే వాస్తవం వైపుగా ప్రజలను నడిపిస్తుంది. అసలు ఎవరు వాస్తవం, ఏది వాస్తవం అనే వైపుగా క్రైస్తవ్యం నడిపిస్తోంది. హిందుత్వానికి చరిత్ర లేదు. ఎందుకు కల్పితం అంటున్నాం అంటే దానికి అసలు చరిత్రే లేదు. చరిత్ర లేదు అంటే రాముడు కృష్ణుడు అని చెప్తారు కదా, అసలు వాళ్ళ గురించి ఏమన్నా ఎక్కడైనా చరిత్రలో వ్రాయబడి ఉన్నాయా? అసలు వాస్తవంగా వాళ్ళు భూమి మీద పుట్టారా? వారు మానవ శరీరాన్ని ధరించుకున్న వ్యక్తులేనా కాదా అనేది మొదటిగా తెలియాలి. తప్పనిసరిగా మతానికి చరిత్ర ఉండాలి. చరిత్ర లేకపోతే అది మతమే కాదు. రెండోది, జియోగ్రఫీ లేదు. అంటే జియోగ్రఫీ లేదంటారేంటండి మీరు? అయోధ్య ఉంది కదండి రామాయణ కాలం, త్రేతాయుగం అంటారే కానీ త్రేతాయుగం అంటే క్రీస్తు పూర్వం 500 సంవత్సరాల లేక 1000 సంవత్సరాల లేక క్రీస్తు శకం మొదటి సంవత్సరమా 500 సంవత్సరాల ఎంత అనేది అది చెప్పదు.
అందుకనే దానికి జాగ్రఫీ లేదు అంటున్నా నేను. అంటే యూపీలో రామాయణం ఉండే అయోధ్య ఉంది కదండి మనకి, అయోధ్య అంటారు. సరే, అయోధ్య ఉంది, ఎన్ని సంవత్సరాలుగా ఉంది, దాన్ని ఎవరు ఎప్పుడెప్పుడు ఎవరి తర్వాత ఎవరెవరు పరిపాలనించుకుంటూ వచ్చారు అన్న విషయాలు ఏవి కూడా మనకి కానరావు, తెలీదు. రెండోది ద్వారకా ఉంది కదండి, ద్వారకా సిటీ, ఇది భారతం అంటే ద్వాపరయుగానికి చెందిందండి అది భారతం. హర్యానాలో కురుక్షేత్ర యుద్ధం జరిగినట్టు మనకి ఆధారాలు ఉన్నాయి కదండి, ఇవన్నీ రాసుకొచ్చారు కదా గ్రంథాల్లో అంటారు. వాస్తవంగా అక్కడ 4000 త్రవ్వకాలు జరిగినప్పుడు కూడా ఏ విధమైన మరి జియోగ్రఫీ ఎవిడెన్సెస్ ఏమీ కూడా కనపడలేదు. అందుకనే కల్పితం అని నేను చెప్తున్నా. హిందూ మతం అసలేం లేదు హిందూ మతానికి, దానికి ఏ విధమైన ఆధారాలు లేవు. కానీ అంటే అన్ని ఆధారాలు కలిగిన బైబిల్కి అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని ఆధారాలు ఉన్నాయి బైబిల్కి. ఓల్డ్ టెస్ట్మెంట్ చూసుకోండి, న్యూ టెస్ట్మెంట్ చూసుకోండి. బైబిల్ స్టడీలో ఇవన్నీ కూడా నేను చెప్పుకుంటూ వస్తున్నా నేను, అవన్నీ చూడండి మీకు అర్థమవుతాయి. సాంస్క్రిట్ కదా హిందూ మతానికి ఆధారం, సాంస్క్రిట్లోనే గ్రంథాలని రాశారు కదా. సరే, సాంస్క్రిట్ క్రీస్తు శకం 5వ శతాబ్దంలో వెస్ట్ యూరప్, పశ్చిమ ఐరోపా ఖండము నుంచి బైజెంటైన్, ఇది బాల్టిక్ కంట్రీ, బాల్టిక్ కంట్రీస్ 4 ఉన్నాయి, ఇప్పుడు 5 చేర్చారు. ఉక్రెయిన్, బెలారస్, అక్కడ ఆ ఏరియాలో బాల్టిక్ కంట్రీ, బాల్టిక్ రివర్ ఉంది కదా, రివర్ ఒడ్డున ఉండే ఇటువైపు అటువైపు ఉండే దేశాలని బాల్టిక్ కంట్రీస్ అంటారు. ఈ బాల్టిక్ కంట్రీస్లో ఒకటి బైజెంటైన్ అనేది. ఆ ప్రాంతం నుంచి సాంస్క్రిట్ ఇండియాకి వలస వచ్చింది క్రీస్తు శకం 500లో. అంటే 500 తర్వాతనే హిందూ గ్రంథాలు రాయబడ్డాయి, కానీ అంత క్రితం అవి రాయబడలేదు అని చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది.
క్రీస్తు శకం 7వ శతాబ్దం నుంచి 12వ శతాబ్దం సంవత్సరాల మధ్య కాలంలో హిందూ గ్రంథాలు రాయబడ్డాయి అని చరిత్ర చెప్తా ఉంది. అందుకనే అంటే తాళపత్ర గ్రంథాల మీద కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం, లక్షల సంవత్సరాల క్రితం రాశారండి మా వాళ్ళు, వాల్మీకి రాశారండి, వశిష్ఠుడు రాశాడండి, పరశురా రాశారండి, కృష్ణ ద్వైపాయన రాశారండి అని చెప్పొచ్చు మీరు. అయితే తాళపత్ర గ్రంథాలు ఒకసారి మీరు తీసుకురండి, కార్బన్ డేట్స్ ప్రకారంగా దాన్ని పరిశీలన చేసి అవి ఏ సంవత్సరం నాటియో మనం పరిశీలిద్దాం. అంటే వాళ్ళ దగ్గర ఒక్కడు కూడా తాళపత్ర గ్రంథం రామాయణానికి సంబంధించింది కానీ భారతానికి సంబంధించింది కానీ లేనే లేవు. బైబిల్ ఒక్కటే సనాతనం, అతి పురాతనమైన గ్రంథం. క్రీస్తు పూర్వం 1500 సంవత్సరంలో, 1485వ సంవత్సరంలో అయూబ్ అనే గ్రంథం యూదుల యొక్క మత గ్రంథంలో ఉంటుంది. బెరీత్లో ఉంటుంది అనమాట. ఇది ప్యాంటిట్యూక్ అంటారు కదా, అందులో అయూబ్ అని యోబు గ్రంథం అంటారు తెలుగులో. అది మొట్టమొదటి యూదుల యొక్క గ్రంథం అది. అందుకే 1485 నుండి క్రీస్తు శకం 90 సంవత్సరాల మధ్య కాలంలో, అంటే 1600 సంవత్సరాలు ఇంచుమించుగా 1600 సంవత్సరాలు ఈ బైబిల్ రాయబడింది. అందుకనే యోబు గ్రంథం రాయబడిన కాలమే అతి సనాతనమైన మత గ్రంథం. దానికంటే పూర్వ గ్రంథాలు ఏది కూడా ఈ భూమి మీద లేదు. కనుక బైబిలే సనాతన గ్రంథం. The Hebrew మతమే సనాతనమైన మతం. బైబిల్ అతి సనాతనమైంది అని తెలియజేస్తున్నాను. అది హిందూ గ్రంథాలన్నీ ఒక అబద్ధం, వట్టి బూటకం, కల్పితం అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. షాలోమ్.